అంగన్వాడీ ఈ వ్యవస్థ మన సమాజానికి చాలా ముఖ్యమైన వ్యవస్థ అధ్యక్ష. పిల్లల్లో ఉండే మాల్ ఒక న్యూట్రిషన్ తగ్గడం కోసం, అలాగే మహిళలు, అలా గర్భవతులు, బాలింతరాలు వారందరికీ సకాలంలో పోషణ ఇవ్వడం కోసము ఈ వ్యవస్థ ఇది వచ్చింది అధ్యక్ష. మరి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 5 నెలల్లో అంగన్వాడీ ఏదైతే అండర్ కన్స్ట్రక్షన్ ఉందో అవన్నీ ఆగిపోయినాయి అధ్యక్ష. ప్రభుత్వం మారినంత మాత్రాన కట్టుబడులు ఆగకూడదు అధ్యక్ష. ఇటువంటి ఇప్పుడు ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉన్నవన్నీ వెమ్మటే అవన్నీ పూర్తి చేయాలి అధ్యక్ష. అలాగే నూతనంగా ప్రపోజల్స్ ఉండేవన్నీ కూడా మనం తప్పనిసరిగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష. మరి గత ప్రభుత్వంలో ఈ అంగన్వాడీ ఒక వ్యవస్థని చాలా చాలా ఒక సమర్థవంతంగా చేసి అంగన్వాడీ అక్కడ వర్కర్స్ కూడా చక్కటి జీతాలు పెంచి వారికి ఉండే ఒక మినీ అంగన్వాడీ వర్కర్స్కు, అంగన్వాడీ హెల్పర్స్కి జీతాలు పెంచి వ్యవస్థని చాలా స్ట్రాంగ్గా చేయడం అది జరిగింది అధ్యక్ష. ఆ పరంపరను మనం ఇంకా దాన్ని పూర్తిగా మనం కొనసాగించాలి. మనం కొనసాగించి ఇప్పుడు వచ్చినటువంటి అందులోనూ మన సమాజంలో ఇప్పుడు పిల్లలు తగ్గిపోతున్నారు అధ్యక్ష. పిల్లలు తగ్గిపోతున్నారు కనుక ఈ యొక్క చుట్టుపక్కల ఉండే గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ కూడా అంగన్వాడీ సెంటర్ మీద ఒక నమ్మకం కలగాలి అధ్యక్ష. ఈ సెంటర్కి వెళ్తే ఖచ్చితంగా చూస్తారు, పిల్లలందరికీ మంచి ఆహారం వస్తుంది, ఒక మహిళలకి బాలింతరాలకి చక్కటి ఆహారం ఇస్తారు, అలాగే మన గర్భవతులందరికీ చక్కటి అన్ని చేస్తారు అనేటటువంటి ఒక నమ్మకం కలిగేలాగా చేయాలని నేను కోరుకుంటూ, ఈ ఎప్పుడైతే ఈ భవనాలు ఉన్నాయో ఈ భవనాల్ని పూర్తిగా చేయమని, ఇది పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఉంది కనుక ఆ నిధులు మనం పూర్తిగా వాడుకుని ఈ భవనాలన్నీ పూర్తి చేయాలని నేను కోరుతున్నాను అధ్యక్ష.
లక్ష్మణ్ రావు.
అధ్యక్ష, రాష్ట్రంలో మినీ అంగన్వాడీ కేంద్రాలను అధ్యక్ష, ఈ మినీ అంగన్వాడీ కేంద్రాలని మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మార్చే ప్రతిపాదన మంత్రి గారు ఆ ప్రతిపాదన ఏదైనా ఉందా అని.
మంత్రి గారు కూర్చోండి. రాంభూపాల్ రెడ్డి గారు.
అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 55,607 అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తున్నాయి అధ్యక్ష. దానిలో టీచర్స్ కానీ, ఆయాలు కానీ, అలా మినీ అంగన్వాడీస్ కానీ అందరూ కూడా చక్కగా పనిచేస్తూ పిల్లలకి భోజన వసతుల సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది అధ్యక్ష. అలాగే వీటిలో స్వంత భవనాలేమో 21,484 ఉన్నాయి అధ్యక్ష. అద్దె భవనాల్లో 23,543 ఉన్నాయి అధ్యక్ష. అలాగే ఇంతకు పూర్వం సభ్యులు చెప్పినట్టుగా భవనాలు మధ్యలో ఆగిపోయిన సంగతి నిజమే అధ్యక్ష. అయితే అది గత ప్రభుత్వంలో నిధులు మంజూరు కాక ఆగిపోయినాయి అధ్యక్ష. ఇప్పుడు వాటికి నిధులు మంజూరు చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి అధ్యక్ష. 4977 ఇప్పుడు నిర్మాణ దశలో ఉన్నాయి అధ్యక్ష. అవి దాదాపుగా 3 ఏళ్ల నుంచి కట్టకుండా ఉండిపోయిన భవనాలు అధ్యక్ష. కాబట్టి ఇప్పుడు అవి స్టార్ట్ చేస్తున్నాం అధ్యక్ష. అలాగే వాటికి ఎన్ఆర్ఈజిఎస్లో 2447 స్టార్ట్ చేస్తున్నాం అధ్యక్ష. అలాగే మనబడి మన భవిష్యత్తు కార్యక్రమంలో 2044 స్టార్ట్ చేస్తున్నాం అధ్యక్ష. అలాగే ఇప్పుడు 2024 కూడా 35 కోట్ల 64 లక్షలు విడుదల చేయడం కూడా జరిగింది అధ్యక్ష. ఇవి నిర్మాణం స్టార్ట్ అయింది అధ్యక్ష. అలాగే వీటిలో 2044 భవనాలకి 32 కోట్ల 64 లక్షలు కూడా ఆల్రెడీ విడుదల చేశాం అధ్యక్ష. అవి కూడా స్టార్ట్ అయ్యాయి అధ్యక్ష. అలాగే 23,543 అద్దె భవనాల్లో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలకి 20,602 అంగన్వాడీ కేంద్రాల్లో మరుగుదొడ్ల సదుపాయానికి, అలాగే 2,961 అంగన్వాడీ కేంద్రాల్లో మరుగుదొడ్లు లేవు అధ్యక్ష.